హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కళాసేవ చేయాలి అన్న ఆశయం శోభాచంద్ర అత్తయ్యది, దాన్ని నెరవేర్చాలి అన్న రెస్పాన్సిబిలిటీ తీసుకున్నది నువ్వు. నీకు జత కాబోతున్న నాకు కూడా ఆ రెస్పాన్సిబిలిటీలో భాగం ఉంది కదా, అర్థమైందా? మరి అలాంటప్పుడు మనలో మనకు ట్యాంక్స్లు ఎందుకు? మరి అలాంటప్పుడు నువ్వు హగ్గిచ్చి ముద్దు పెట్టావనుకో, అలాంటి ట్యాంక్స్ నేను ఎన్నిసార్లైనా తీసుకుంటాను అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే పోబావా అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. సరే అయితే సాయంత్రం సంగీత్ పార్టీ ఏర్పాటు చేస్తున్నాను, ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని వచ్చేసాయి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే సరే అని చెప్పేసి భూమి అలా నిలబడి ఉంటే ఇక గగన్ వెళ్లకుండా అక్కడే ఉండడం చూసి వెళ్ళు బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే లేదు, నువ్వు ఇంటి లోపలికి వెళ్ళే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఎందుకు అంటే కన్నా నువ్వు మనసు మార్చుకుని వచ్చి మరి ముద్దు పెడతావేమో అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఇక భూమి అయితే గగన్ బుగ్గపైన ముద్దు పెట్టేసి ఇక ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అలా లోపలికి వస్తూ ఉంటుంది. తర్వాతేమో కాంపిటీషన్కి వెళ్ళకపోవడానికి కారణం నువ్వేనని అల్లుడి గారికి భూమి చెప్పేస్తుందేమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే చెప్తే చెప్పనివ్వు పిన్ని, మా ఇద్దరికి పడ్డం లేదు కదా, నా మీద చాడీలు చెప్పింది అని తిప్పేస్తానులే, ఓటమితో తిరిగి వచ్చిన దాని మొహాన్ని చూడాలి పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి సంతోషంగా లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి శరత్చంద్రని హగ్ చేసుకుని నాన్న నేను ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అయిపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర ఎంతగానో సంతోషపడిపోతూ ఫస్ట్ రౌండ్ ఏంటి తల్లి, ఫైనల్లో కూడా నువ్వే గెలుస్తావమ్మా, నువ్వు ఎంత మంచి డాన్సర్వో నాకు బాగా తెలుసు కదా, కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్పేసి శరత్చంద్ర కంగ్రాట్స్ చెప్తూ ఉంటే నోరు తీపి చేసుకో భూమి, మా శోభాచంద్ర వదిన కూతురు గెలవకపోవడమా, కంగ్రాచులేషన్స్ భూమి అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక కృష్ణప్రసాద్, చెర్రీ, బిందు, ఇక నక్షత్ర అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇక అపూర్వ నోరు ఎల్లబెట్టుకుని అలా భూమి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంటి పిన్ని మీకు నాకు కంగ్రాట్స్ చెప్పాలని లేదా అని చెప్పేసి భూమి అడగగానే అదేం లేదమ్మా, మీ అమ్మ స్థానంలో నిలబడ్డ మీ పిన్నికి నువ్వు గెలిచొచ్చావు అని తెలియగానే ఆనందంతో మీ పిన్ని మొహం ఎలా వెలిగిపోతుందో చూడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నేను సంతోషంగా ఉన్నా అన్నా కూడా భూమి నమ్మదు కదా పిన్ని, అందుకే ఎందుకులే అని చెప్పి నేను ఇలా సైలెంట్గా ఉండిపోయాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మరి నా కూతుర్ని అంతలా అనుమానించక అపూర్వ కంగ్రాట్స్ చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి కూడా చెప్పండి పిన్ని, నేను మీ కంగ్రాట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే భూమికి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటే ఇక భూమి అయితే నవ్వుతూనే అపూర్వ చేతిని తన చేతితోటి నలిపేస్తూ ఉంటుంది. తర్వాతేమో భూమి అంతే ప్రేమగా అపూర్వని హగ్ చేసుకుంటూ నీ ప్లాను ఫెయిల్ అయిపోయింది అని చాలా దిగులుగా ఉన్నట్టున్నావు కదా పిన్ని, వెళ్ళేటప్పుడే ఏదో ప్లాన్ చేసావా అని అడిగాను, లేదు అంటే కన్నా అమాయకంగా నమ్మేసి వెళ్ళిపోయాను, ఈసారి ఇంకొంచెం అలర్ట్గా ఉంటాను పిన్ని అని చెప్పేసి ఇక భూమి అయితే మెల్లిగా అపూర్వ చెవిలో చెప్తూ ఉంటుంది. ఇక అది విన్న తర్వాత భూమి నువ్వు ఎంత గెలిస్తే అంతలా నాకు కిక్ వస్తుంది భూమి, తర్వాత గెలుపోటంల మధ్య టచ్ ఆడుతూ ఉంటుంది, ఏమంటావు అని చెప్పేసి అపూర్వ అనగానే నువ్వు ఎలా అంటే అలాగే పిన్ని అని చెప్పేసి ఇక భూమి అయితే బై the way ఈరోజు నైట్ గగన్ బావ సంగీత్ ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నారు, అందరూ రెడీ అవ్వండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే సంతోషంతో ఏంటి అన్నయ్య సంగీత్ పార్టీ ఏర్పాటు చేశాడా, అయితే ఈరోజు హోరెత్తించాలి అని చెప్పేసి చెర్రీ సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో శరత్చంద్ర గదిలోకి వచ్చి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఏమైంది బావా, భూమి సంగీత్ ఫంక్షన్ గురించి చెప్తూ ఉంటే నువ్వు అలా సీరియస్గా అక్కడి నుండి వచ్చేసావేంటి, భూమి చూడలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ చూసుంటే భూమికి నీ మీద అనుమానం వచ్చేది కదా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఏం చేయమంటావు అపూర్వ, సంగీత్కి ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎలాంటి పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి అని చెప్పి ఆలోచించాలా ఏంటి, మెహందీ ఫంక్షన్ అయిపోయింది, ఈరోజు సంగీత్ కూడా అయిపోతుంది, 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉంది, పట్టుబట్టలు కట్టుకొని అక్షింతలు చేతిలో పట్టుకొని వాళ్ళని ఆశీర్వదించాలా ఏంటి, నిన్ను నమ్మి ఈ పెళ్లి అనే నాటకానికి నేను తలూపాను, ఇప్పుడు అదే నాటకం నిజమైపోయి నా తల తీసేసేలా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశపడిపోతూ ఉంటే బావా నీ ఆవేశం నాకు అర్థమైంది, ఇదే ఆవేశంతో నువ్వు భూమికి దొరికిపోతావేమో అని నాకు భయమేస్తుంది బావా, భూమి దృష్టిలో నువ్వు చెడ్డవాడివి అవ్వకుండా ఈ పెళ్లి చెడగొట్టడమే కదా మన కాన్సెప్ట్ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కాన్సెప్టే కానీ కాగితం మీద రాసుకున్న కథలాగా మిగిలిపోతుంది మన కాన్సెప్ట్ అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటే ఆవేశపడకు బావా, ఈ సంగీత రాత్రే మన భూమి ఇంకా ఆ గగన్కి ఆఖరి ఆనందరాత్రి, ఆ తర్వాత శాశ్వతంగా వాళ్ళు విడిపోతారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఏమో అపూర్వ నాకు నీ మీద నమ్మకం లేదు, నేను ఈ సంగీత్కి రాను, నాకు ఒంట్లో బాగలేదు అని చెప్పి నువ్వే ఏదో ఒకటి చెప్పి కవర్ చేయి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే బావా ప్లీజ్ బావా నువ్వు అలా అనకూడదు, మన భూమికి నీ మీద అనుమానం రాకూడదు, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము బావా, సంగీత్కి రా బావా, మన భూమి ఆ గగను పర్మనెంట్గా విడిపోవడం నువ్వు నీ కళ్ళతో చూడాలి బావా, నీ కళ్ళల్లో తృప్తిని నేను చూడాలి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే సరే అపూర్వ నీ మాట మీద నమ్మకంతో వస్తాను, ఇంతకీ నీ ప్లాన్ ఏంటి అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నువ్వు పార్టీలో రిలాక్స్గా ఉండు బావా, ప్లాన్ ఏంటి, దాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి అనేది నేను చూసుకుంటాను, భూమి గగన్లు విడిపోవడం అయితే పక్కా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ మైక్ తీసుకొని welcome అందరికీ, my family, my friends and my well wishers, మీ అందరికీ తెలిసిందే కదా ఈరోజు మనం ఎక్కడున్నాం అని చెప్పేసి అడగగానే సంగీత్ పార్టీ అని చెప్పేసి పార్టీలో ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఈ సంగీత్ పార్టీ నార్మల్గా ఉంటే ఎలాగా, అందులోనూ ఈ చెర్రిగాడు ఉన్నాడు అంటే ఏదో సంథింగ్ స్పెషల్ ఉండాలి కదా. ఈ సంగీత్ పార్టీలో కాన్సెప్ట్ ఏంటంటే మన అందరిలో ఎవరో ఒకరి మీద ఈ స్పాట్ లైట్ పడుతుంది. స్పాట్ లైట్ పడిన వాళ్ళు ఒకవేళ పెళ్ళైన వాళ్ళైతే వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో, ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు అయితే అదే వాళ్ళ లవర్స్తో, అసలు లవర్ లేని దురదృష్టవంతులు ఎవరైనా ఉంటే కన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో డ్యాన్స్ చేయాలి, ఇది కాన్సెప్ట్ అని చెప్పేసి ఇక చెర్రీ అయితే రెడీ ఆపరేటర్, ఇప్పుడు మన ఫస్ట్ స్పాట్ లైట్ ఎవరి మీద పడుతుందో చూద్దామా అని చెప్పేసి స్పాట్ లైట్ ప్లీజ్ అని చెప్పేసి అంటాడు. ఇక ఆ స్పాట్ లైట్ శరత్చంద్ర మీద పడగానే ఏంటి అపూర్వ ఇదంతా, నాకు ఇష్టం లేని పెళ్లికి నేను ఇప్పుడు ఈ సంగీతంలో డ్యాన్స్ చేయాలా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఈ ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ చేసుకో బావా, భూమికి అనుమానం వస్తుంది, ఈ పెళ్లి ఎలాగో ఆగిపోతుంది, పద బావా డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏమో వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఇక చెర్రీ అయితే thanks అత్తయ్య మామయ్య అని చెప్పేసి అలా వాళ్ళకి thanks చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే అపూర్వ నీతో మాట్లాడాలి పక్కకు రా అని చెప్పేసి పక్కకు తీసుకెళ్ళి, చెప్పు అపూర్వ ఈ పెళ్లిని నువ్వెలా ఆపుతున్నావు, ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, బావా ఎలా ఆపుతాను అనేది విషయం కాదు బావా, కానీ నేను ఈ పెళ్లిని ఆపుతాను బావా, చూడండి శోభాచంద్ర అక్కని ఎంతలా ప్రేమించుంటారో, నేను ఈ పెళ్లి ఆపుతాను అని చెప్పి మీరు అంతే నమ్మకంగా ఉండండి అని చెప్పి అపూర్వ చెప్పగానే సరే అపూర్వ నమ్ముతున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చాటుగా ఇదంతా విన్న గోరింటాకు పిన్ని అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి, అమ్మాయి ఇంతకు ముందు నువ్వు ఏం ప్లాన్ చేసినా కూడా నాకు చెప్పి చేసేదానివి కదా, ఇప్పుడు నువ్వు చెప్పడం లేదు అని మీరిద్దరు మాట్లాడుకునేదాన్ని బట్టి అర్థమైంది అమ్మాయి, ఇంతకీ ఈ పెళ్ళి ఆపడానికి నువ్వేం ప్లాన్ చేసావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వని అడుగుతూ ఉంటే, అవును పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. నీ మీద నమ్మకంతో ఆ ప్లాన్ ఏంటో తెలుసుకోకుండానే అల్లుడు గారు వెళ్ళిపోయారు. అమ్మాయి నా పరిస్థితి అలా కాదు, తెలుసుకోకపోతే నా కడుపు ఉబ్బిపోతుంది, చెప్పమ్మాయి ప్లీజ్ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే చెప్పడం కాదు పిన్ని నీకు చూపిస్తాను పదా అని చెప్పేసి గోరింటాకు పిన్నిని కూల్ డ్రింక్ కౌంటర్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ ఆ టేబుల్ అంతా కొంచెం క్లీన్ చేయండి బాలేదు అని చెప్పేసి ఇక అక్కడున్న వెయిటర్ని పక్కకు పంపించేస్తుంది. అమ్మాయి ఏం చేస్తున్నావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, చెప్తాను పిన్ని, ఈ సంగీత్ పార్టీ అరేంజ్ చేయడం వాడి బ్యాడ్ లక్ పిన్ని, ఇది మామూలు పార్టీ కాదు, డ్రింక్లో డ్రగ్స్ కలిపి ఇస్తున్నాడు అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏంటి గగన అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, డ్రింక్స్లో డ్రగ్స్ కల్పిస్తుంది మనం, కానీ పార్టీ ఇస్తుంది వాడు కదా, అందుకే వాడికి ఆ పేరు వస్తుంది, పోలీసులు వాడినే అరెస్ట్ చేస్తారు పిన్ని, వన్స్ డ్రగ్స్ కేసులో లోపలికి వెళ్ళాడనుకో బయటకు రావడం చాలా కష్టం, అంతేకాదు పిన్ని ఆ తర్వాత వాడు జీవితాంతం జైల్లో మగ్గేలా నేను చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి నీ ప్లాన్స్ మరీ దారుణంగా ఉంటాయి, నీతో పెట్టుకుంటే ఎవరైనా నాశనం అయిపోవాల్సిందే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పొగడతా తిట్లా అని చెప్పేసి అపూర్వ అంటుంది. నువ్వేమీ కన్ఫ్యూజ్ అవ్వకమ్మాయి, నా నోటి నుండి నీ గురించి వచ్చే ప్రతి మాట పొగడితే అది సరే కానీ ఇంతకీ డ్రగ్స్ ఎక్కడున్నాయి, అసలు ఎలా కలుపుతావు, ఎలా ఆ గగన్ గడి ఫ్రెండ్స్కి అందేలాగా ఏర్పాటు చేస్తావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, డ్రగ్స్ అయితే ఇదిగో పిన్ని ఇంకా ఎలా కలుపుతాను అంటావా, ఇదిగో చూడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఆ డ్రగ్స్ని కూల్ డ్రింక్లో కలిపేస్తూ ఉంటుంది. అమ్మాయి ఇక్కడ దాకా బాగానే ఉంది, కానీ నువ్వు నేను తీసుకెళ్ళిస్తే వాళ్ళకి అనుమానం రాదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఎప్పుడు డెవలప్ అవుతావు పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అక్కడున్న వెయిటర్ని తీసుకెళ్ళి, అదిగో ఆ గగన్ గాడు వాడి చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈ కూల్ డ్రింకులు తీసుకెళ్ళి వాడికి ఇవ్వు వెళ్ళు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక ఆ వెయిటర్ అయితే డ్రగ్స్ కలిపిన ఆ కూల్ డ్రింక్ని తీసుకెళ్లి గగన్కి ఇంకా అలానే తన ఫ్రెండ్స్కి కూడా ఇస్తారు. అమ్మాయి అంటే నువ్వు సప్లై చేసేవాడిని కూడా కొనేసావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అవును పిన్ని కొనేసాను, శత్రువుని దెబ్బ కొట్టాలి అంటే మనం శత్రువుల శిబిరంలోకి చొరబడాలి పిన్ని, అది అవసరం కూడా అని చెప్పేసి అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో స్పాట్ లైట్ కృష్ణప్రసాద్ మీద పడగానే ఇక కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు కూడా స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అది చూసి శారద కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి అయితే ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి చెర్రీకి సైగ చేసి చెర్రీని పక్కకు రమ్మని చెప్పి అంటుంది. చెప్పు భూమి ఏంటి రమ్మన్నావు అని చెప్పేసి చెర్రీ అడగగానే మామయ్య మీద స్పాట్ లైట్ వేయించావు, మామయ్య ఏమో మీరా అత్తయ్యతో డ్యాన్స్ చేశాడు, మామయ్య లైఫ్ పార్ట్నర్ అంటే మీ అమ్మేనా మీ పెద్దమ్మ కాదా అని చెప్పేసి భూమి అడగగానే కాదు అని ఎవరన్నారు, కానీ పెద్దమ్మ నాన్నతో డ్యాన్స్ చేస్తుందా అని చెప్పేసి చెర్రీ అడగగానే ఎందుకు వేయదు, ఒకసారి మీ పెద్దమ్మ మీద స్పాట్ లైట్ వేయించి చూడు అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి భూమి అనగానే నేనేమో మా పెద్దమ్మ మీద స్పాట్ లైట్ వేయిస్తాను, కానీ నన్ను వేసేయడానికి మా అన్నయ్య రెడీగా ఉంటాడు, నీదేం పోయిందిలే భూమి, బలయ్యేది నేనే కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే మీ అన్నయ్యని నేను మేనేజ్ చేస్తాను కానీ నువ్వు వెళ్ళి చూడు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో చెర్రీ అలాగే భూమి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకొక వైపు గగను తన ఫ్రెండ్స్తో ఆ డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ని తాగుతూ ఉంటాడు. మరి భూమి గగను డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ తాగుతున్నాడు అని ఎలా కనిపెడుతుంది, గగన్ని ఎలా కాపాడుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.